యొక్క ప్రాంగణంలో కూడా ఈరోజు నోట్బుక్స్ మేము పంపిణీ చేయడం జరుగుతున్నది పిల్లల గురించి. ముఖ్యంగా ఈరోజు హాలిడే అయినా కానీ మేము పిలవగానే ఆ స్కూల్ యొక్క యాజమాన్యం, హెడ్ మాస్టర్స్ వాళ్ళు మా స్టాఫ్ వస్తామండి అని టీచర్స్ను వాళ్ళు పంపడం జరిగింది. వారి ఆధ్వర్యంలో కొంతమంది దగ్గరున్న ఇద్దరు స్టూడెంట్స్ను కూడా పిలవడం జరిగింది. వాళ్ళకి నోట్బుక్స్ ఇవ్వడం జరుగుతున్నది. ముఖ్యంగా నాయిని రాజేందర్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వారి ఆరోగ్యాలు కలగాలని, వారి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మేము కాంక్షిస్తూ ఈ డివిజను అభివృద్ధిలో కూడా వారు కూడా ప్రదాత. ముఖ్యంగా ఈ మర్కజ్ హై స్కూల్ గురించి 8,00,090 రూపాయలు డైనింగ్ హాల్ గురించి కూడా వారు శాంక్షన్ చేసిండ్రు. ఇటు పక్కనే లష్కర్ బజార్ ఉంటుంది. లష్కర్ బజార్ పక్కకే ఈ రోజే రోడ్డు కూడా వేయడం జరుగుతున్నది. దాని రమారమి ఒక 50 లక్షల ఎస్టిమేట్ రోడ్డు. ముఖ్యంగా మా డివిజన్ యందు ప్రతి ఒక్క పని కూడా లేదు అనేది కుంట మేము చెప్పడగానే దాన్ని అభివృద్ధి చేయడం వాళ్ళు ముందుంటున్నారు. ముఖ్యమైన కార్యకర్తలు అందరూ కూడా మాకు అందుబాటులో ఉంటున్నారు. మరియు ఈ మర్కజ్ హై స్కూల్ యొక్క స్కూల్ స్ట్రెంత్ రమారమి 1000 చిలుకు ఉంటారు. మా విద్యార్థులకు ఆ టీచర్సు, హెడ్ మాస్టర్సు ఎనవేళ సేవ చేస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళకు మధ్యాహ్నం భోజనానికి అవసరమైన షెడ్ వేయడానికి కూడా 8,00,090 రూపాయలు శాంక్షన్ చేసిండ్రు. ముఖ్యంగా ఈ స్కూల్ యొక్క అభివృద్ధిలో కూడా మా ఎమ్మెల్యే గారు కూడా తోడ్పాటు అందిస్తారని మేము ఆశిస్తూ మేము మా విద్యార్థుల తరఫున మరియు ఉపాధ్యాయుల తరఫున, హెడ్ మాస్టర్ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం.
ప్రజాసేవలు తరిస్తున్నటువంటి వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు మా నాయకులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మర్కజ్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ వర్గం, అలాగే విద్యార్థులందరి పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. వారి పుట్టినరోజును పురస్కరించుకొని మా పాఠశాల విద్యార్థులకు నోట్బుక్స్ అందజేయడం జరిగింది. ఆ నోట్బుక్స్ పిల్లలందరికీ కూడా ఉపయోగపడతాయి. నోట్బుక్స్ పంపిణీ చేసినందుకు గాను, నోట్బుక్స్ పంపించి విద్యార్థులకు ఉపయోగపడేలా చేసినందుకు గాను వారికి మరోమారు ధన్యవాదాలు సమర్పిస్తూ, మా పాఠశాలకు మౌలిక వసతులు కల్పించడంలో మీరు గెలిచినప్పటి నుండి కూడా మాకు అందుబాటులో ఉంటున్నారు.
పాఠశాలకు కావలసినటువంటి విద్యార్థులకు అవసరమైనటువంటి వసతులు కల్పిస్తూ అత్యంత సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి మర్కజీ ఉన్నత పాఠశాల 85 సంవత్సరాల చరిత్ర ఉన్నది. మీకు తెలియంది కాదు, ఎందుకంటే మీరు కూడా మా డివిజన్కు సంబంధించినటువంటి మా ప్రజలందరి చేత ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యే గారు. మౌలిక వసతుల కల్పనలో భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మీరు సహకరిస్తూ ఈ ప్రాంతాభివృద్ధిలో మీరు తరిస్తారని ఆశిస్తూ మీకు మరోమారు మా అందరి పక్షాన హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. వలసపైడి ప్రభుత్వ మర్కజీ ఉన్నత పాఠశాల.